Hi friends, welcome back to our channel. ఒక హాఫ్ ఎకరాలో కంది చేను వేసినాం మేము. చూడండి, చాలా బాగా వచ్చింది. మొన్న మొన్న ఒక 2 సార్లు వర్షం పడడం వల్ల పురుగు ఎక్కువైంది బాగా. ఇప్పటికైతే 5 మంత్స్ అవుతుంది వేసి. చూడండి ఎలా ఉందో చెప్పండి మీరు కూడా. పూత కొంచెం తక్కువే ఉంది. పూతకి ఏ మందు కొడితే మంచిదో కొంచెం సజెషన్ చేయండి కామెంట్లో. మా చేను ఎలా ఉందో కూడా చూడండి. ఇదైతే ఎత్తు కంది ఫ్రెండ్స్, పొట్టి కంది కాదు. దాదాపు ఒక 5 మంత్స్ దాటింది. కలుపు బాగా వచ్చింది. సేద్యం చేయడానికి వీలు లేకుండా ఉంది లోపల. సేద్యం కూడా ఏం చేయలేదు. చాలా ఎత్తు పెరిగింది. ఇంకా కందికాయలు రాలేదు, చిన్నగా వస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మీలో ఎవరైనా వేసింటే కొంచెం మందులు మంచివి సజెషన్ చేయండి కామెంట్లో.